ప్రియులారా, చక్కటి ఈ సావాసమును బట్టి మీ అందరినీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో దీవించాలని, సావాసంలో దేవుడు నడిపించాలని, దేవుని ప్రణాళిక చొప్పున మనందరి ఆత్మీయ జీవితంలో పెంపొందించుకోవాలని దేవుని వాక్యం ఎంతగానో తెలియజేస్తుంది కనుక అట్టి సావాసంలో మనము స్థిరముగా ఉండాలని, స్థిరముగా బలపడాలని, వాక్యాన్ని బట్టి నడుచుకోవాలని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నప్పుడు అనేక విషయాల్ని మనం చూస్తూ వస్తాం. కనుక ఇట్టి సావాసములో మనందరం ఉంటుండగా దేవుని వాక్యము సెలవిస్తున్నటువంటి మాట, దేవుని వాక్యము సెలవిస్తున్నటువంటి మాట, దేవుని రాజ్యము వెతకడం యొక్క ఉదయకాల సమయంలో నువ్వు నీ పడక నుండి లేచి, ఉదయకాల సమయంలో నువ్వు లేవగానే దేవుని మొరపెట్టి దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు చక్కటి ఉదయకాలములో ఆత్మీయమైనటువంటి మేలు పొందుకున్నటువంటి వారిగా మనం ఉంటాం. కనుక బాసిలియా అనే గ్రీక్ పదము నుండి వచ్చినటువంటి అర్థాలే రాజ్యం, పాలన, సార్వభౌమాధికారం లేదా ఆధిపత్యం అనే విషయాల్ని మనం చూస్తూ వస్తాం. ఈ బాసిలే అనే గ్రీక్ పదం ఏదైతే ఉందో ఆ పదము నుంచి వచ్చినటువంటి మాటలే మనము నాలుగు విషయాల్ని మనం చూస్తూ వస్తాం. మొదటిది రాజ్యం, పాలన, సార్వభౌమాధికారం, ఇవన్నీ కూడా గ్రీక్ పదము నుంచి వచ్చినవి అనే విషయాన్ని గమనించాలి ప్రియులారా. కనుక పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథము అనేక విషయాల్ని మనకు తర్జుమా చేస్తూ ఈ దినాన మనల్ని ఆత్మీయ జీవితంలో అంటే వాక్యాన్ని అనుసరించే బిడ్డలుగా, వాక్యాన్ని నమ్ముకొని, దేవుని నమ్ముకొని, నిరంతరం వాక్యములో ఉన్నటువంటి మర్మాలను తెలుసుకొని ఈరోజు అనేకులకు మాదిరికరంగా ఉంచుతుంది బైబిల్ గ్రంథం. అలా ఉంటున్నటువంటి మనం ప్రజలను కానీ ఈ భూమి పైన ఉన్నటువంటి అనేక పాలకులను, చక్రవర్తులను, రాజ్య పాలకులను, ప్రతి ఒక్కరిని, అధికారం కలిగినటువంటి ప్రతి ఒక్కరిని నడిపించడానికి బైబిల్ ఎంతగానో ఉపయోగపడుతుందనే విషయాన్ని మనం గమనించాలి ప్రియులారా. అట్టి సావాసంలో రాజ్య పాలనను వివరిస్తుంది. రాజ్యమును ఎలా చేయాలనే విషయాన్ని బైబిల్ గ్రంథంలో మనం అనేక విషయాల్ని మనం చూస్తూ వస్తాం. నీ కుటుంబం విషయంలో, నీ ఆత్మీయ విషయంలో నువ్వు ఎలా నడుచుకోవాలి, నువ్వు ఎలా ఉండాలనే విషయాన్ని కూడా పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో మనం అనేక విషయాల్ని చూస్తాం అనే విషయాన్ని ఆత్మీయ విషయాల్లో మనం అనేక సందర్భాల్లో తప్పకుండా ఉండడానికి, వాక్యమును బట్టి నడుచుకోవడానికి, వాక్యం పాలనలో మనం ఉంటుంది. నేటి దినాన మనం చదువుతున్నటువంటి వాక్యము ఏమని చెప్తుందంటే, మీరైతే ఆయన రాజ్యమును వెతుకుడి అనే విషయాన్ని మనం చూస్తూ వస్తాం. ఉదయ సమయంలో ఎలాంటి రాజ్యమును వెతకాలి? మనము ఆత్మీయమైనటువంటి రాజ్యాన్ని వెతికేటట్లుగా ఉండాలి. అధికారం కలిగినటువంటి దేవుడు ఇచ్చినటువంటి రాజ్యాన్ని వెతకడానికి మనం ముందుగా ఉండాలి ప్రియులారా. అందుకే లూకా సువార్త 12వ అధ్యాయం 31వ వచనంలో చూస్తున్నప్పుడు ఆయన రాజ్యమును మొదటగా మనం వెతకాలి అనే విషయాన్ని గమనించాలి. మరి దేవుని యొక్క రాజ్యాన్ని వెతకట్లో మనం ఎప్పటివరకు అయితే ఆయనతో సావాసంలో ఉండగలుగుతామో అట్టి సావాసము మనల్ని బలపరుస్తుంది, అట్టి సావాసం మనల్ని స్థిరపరుస్తుంది, ఆయనతో నడిపిస్తుంది అనే విషయాన్ని గమనించాలి. పాలన జరిగించట్లో సామెతల గ్రంథంలో మనము చక్కటి రాజ్య పాలన గురించి మనం చూస్తూ వస్తాం. ఇప్పటి వరకు విన్నటువంటి వాక్యము లూకా సువార్తలో మనము చాలా చక్కటి విషయాన్ని మనం చూసాం. మీరైతే దేవుని రాజ్యమును వెతుకుండి అంటున్నటువంటి మాట కన్నా ముందు చూస్తున్నప్పుడు మానవుడు ఈ లోకంలో ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని అనేక విషయాల్లో నిరంతరం చూస్తూ వస్తున్నాడు. మనమైతే దేవుని సహవాసమును బట్టి ముందుగా ఆయన రాజ్యాన్ని వెతికేటటువంటి వారిగా మనం ఉండాలి. ఈ లోకంలో ఉన్నటువంటి జనులు వీటన్నిటిని వెతుకుతురు కదా, మీకు కావలసినవి మీ తండ్రికి తెలియను అంటాడు ఇక్కడ. కనుక దేవుడు మనకేమి ఇయ్యాలో మనకు అన్ని విషయాల్లో మనకు దేవుడు చూస్తూ వస్తాడు. ఉదయం లేచి నీవు దేవుని మొరపెట్టినట్లయితే అనేక విషయాల్లో దేవుడు నీకు సాయం చేస్తూ వస్తాడు. కనుక ఈ యొక్క సమయంలో మరి ఈ వాక్య ధ్యానాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కటి సావాసం కలిగి ఈ ఉదయకాల సమయంలో ఉంటున్నారనే విషయాన్ని గమనించాలి ప్రియులారా. అట్టి సావాసంలో మనం ఎప్పుడైతే బలపడుతూ వస్తామో, అట్టి సావాసమును బట్టి మనం ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ధ్యానించుట్లో మనం ఎప్పుడైతే ఉండగలుగుతామో చక్కగా దేవుడు మనందరినీ బలపరుస్తూ వస్తాడు. ప్రతి ఉదయము జరుగుతున్నటువంటి ఈ వాక్య ధ్యానము మనందరం కూడా బలపడుతూ దేవుని వాక్యములో నిరంతరము దేవునితో సావాసం కలిగి ఉందాం. కనుక ఇటు వాక్య ధ్యానములో మనము దేన్నైతే చూస్తూ ఉన్నామో దేవుడు మనకు అన్ని విషయాల్లో దేవుడు చక్కటి కృపను అనుగ్రహిస్తాడనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి ప్రియులారా. కనుక వాక్యము సెలవిస్తున్నటువంటి మాట మనందరి ఆత్మీయ జీవితంలో అది ఎంతగానో పెంపొందించడానికి, మనందరి ఆత్మీయ జీవితంలో ఉదయకాల సమయంలో మనందరిని నడిపించడానికి ఈ వాక్యము మనల్ని నడిపిస్తుంది, స్థిరపరుస్తుంది. స్థిరముగా మనం ఉండాలంటే, స్థిరమైనటువంటి జీవితంలో మనం గడపాలంటే చక్కని వాక్య ధ్యానాన్ని మనం మనం ప్రతి ఉదయం ఉండాలి. ప్రతి సమయంలో దేవునితో సావాసములో ఉండాలి. అట్టి ఈ ఉదయకాల దీవెన ఆశీర్వాదాలు మనం అనేకము ఆత్మీయంగా పొందుకుంటాం అనే విషయాన్ని గమనించాలి ప్రియులారా. అందుకే వాక్యం ఉంటుంది మనందరినీ చాలా చక్కటి విషయాల్లో, ఎందుకంటే రాజ్యపాలన చేసే విషయంలో వాక్యం మనల్ని నడిపిస్తుంది అనే విషయాన్ని మనం గమనించాలి. వాక్యము ఇది నేటి దినాన మనకు రాజ్య పాలన అంగీకరించుట విషయంలో మనకు ఎంతగానో చక్కటి సావాసాన్ని కలిగి ఉంచుతుంది. మరి అలా మనం ఉండాలి అన్నప్పుడు, అలా దేవుని యొక్క సావాసాన్ని కలిగి ఉండాలన్నప్పుడు మనము అనేక విషయాల్లో ఎక్కడ కూడా తప్పకుండా మనం దేవుని యొక్క సన్నిధానంలో మనం ఉంటాం ప్రియులారా. అందుకే మన యొక్క ప్రవర్తన మారి ఉండాలంట. మన పాలన అంగీకరించేటటువంటి వాళ్ళలో మనము మన యొక్క ప్రవర్తన మార్చుకున్నటువంటి వారిగా ఉండాలి. మనం పాలన అంగీకరించే వారిగా ఉండాలి. ఏ పాలన? మనుషుల పాలన కొంతవరకు కావచ్చు, దేవుని పాలన నిరంతరము నిన్ను నీ చక్కటి నీ సావాసాన్ని నిన్ను కల్పిస్తుంది. చక్కగా నీకు అనేక విషయాల్లో నీకు నడిపిస్తుంది ప్రియులారా. అందుకే నేటి వాక్య ధ్యానము చూస్తూ ఉన్నప్పుడు రాజ్య పాలన జరిగించాలి. మనము 4 విషయాల్ని మనం చూస్తూ వచ్చాం. రాజ్యము, పాలన, సార్వభౌమాధికారము, ఆధిపత్యము. ఇవన్నీ కూడా దేవుని వాక్యము మనకు చాలా చక్కటి విషయాలు నేర్పిస్తూ వస్తుంది. దేవుని పాలన జరిగించాలి అంటున్నప్పుడు సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వాక్యంలో చూస్తూ ఉన్నప్పుడు ఈ మాటను బట్టి మనం దేవుని స్తుతిస్తాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనంలో దేవుని పాలన ఎలా జరిగించాలి అనే విషయాన్ని చూస్తూ వస్తాం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీకు త్రోవలను సరళము చేయును అంటాడు. మనము తగ్గింపు కలిగి ఉండాలి, మనం సావాస జీవితం కలిగి ఉండాలి, దేవునితో మనము నిరంతరము ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. అలా ఉన్నప్పుడు మన ప్రవర్తన మారుతుంది. మన అధికారం కలిగినటువంటి దేవుణ్ణి మన నోటితో ఒప్పుకుంటాం. మనం చక్కటి పాలన జరిగించడానికి, చక్కటి మన కుటుంబ జీవితాన్ని నడిపించుకోవడానికి దేవుడు ఎంతగానో కృప చూపిస్తాడనే విషయాన్ని గమనించాలని తెలియజేస్తుంటున్నాను. రెండవది ప్రియులారా, మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వాక్యములు అంటాడు, ప్రభు దేవుని చిత్తమును నెరవేర్చేటటువంటి బిడ్డలుగా ఉండాలి. ఎప్పుడైతే మనము దేవుని పాలనను అంగీకరిస్తామో మనము తద్వారా భవిష్యత్తు సురక్షితంగా మనందరం ఉండగలుగుతాం. అలా ఉంటున్నప్పుడు అంట మనము దేవుని చిత్తమును జరిగించే విషయంలో జాగ్రత్త పడతామంట.
మరి దేవుని చిత్తం జరిగించాలి అంటున్నప్పుడు మత్తయి సువార్త 7వ అధ్యాయము 21 వాక్యములో మనం చూస్తున్నాం. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యము చేరడు గాని తన తండ్రి చిత్తమును చేయువాడే ప్రవేశించును అనే విషయాన్ని చూస్తాం. మన తండ్రి చిత్తాన్ని నెరవేర్చేటటువంటి వారిగా మనం ఉండాలి. ఈ భూలోకంలో అనేకమైనటువంటి తండ్రులు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆయనను వాడితో మనకేంటి పొత్తు, వారికి మనతో మనకు ఏంటి సావాసము? కనుక ఉదయకాలం సమయంలో నీవు దేవుడైన నీ దేవుణ్ణి, దేవా దేవుణ్ణి నీవు ఎప్పుడైతే మొరపెడుతూ వస్తావో, ఎప్పుడైతే నీవు ఆయనను జ్ఞాపకం చేసుకుని నీ పనులను ప్రారంభిస్తావో దేవుడు నీకు చక్కటి కృపను అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఇట్టి సావాసములో మనం బలపడాలంటే, ఇట్టి సావాసములో మనం స్థిరపడాలంటే నిత్యము మనము దేవుని యొక్క సావాసములో ఉందాం, వాక్యమును ధ్యానిద్దాం. కనుక మన పాలన కరెక్ట్గా జరుగుతుంది, మనం భవిష్యత్తులో సురక్షితంగా ఉండగలుగుతాము, మనము దేవుని చిత్తము నెరవేర్చుట్లో మనం ముందుంటాం. అలా దేవుని చిత్తం నెరవేర్చుట్లో మనం ముందుంటే కనుక మనము వ్యక్తి సమాజ శ్రేయస్సు కొరకు పనిచేస్తూ వస్తాం. వ్యక్తిగతముగా ఈ యొక్క సమాజ శ్రేయస్సు కొరకు మనం పనిచేస్తూ వస్తాం. సమాజ శ్రేయస్సులో మనము పాలిభాగస్తులు వస్తాం. అనేకులకు మాదిరికరంగా ఉంటాము. వాక్యం సెలవిస్తుంది, ప్రభువా ప్రభువాను పిలుచు ప్రతివాడును దేవుని రాజ్యమును పరలోక రాజ్యములో ప్రవేశించడు గాని పరలోకమందున్నటువంటి నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును అనే మాట ఈ ఉదయకాల సమయంలో వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి నీ ఆత్మీయ జీవితాన్ని మార్చుకోగలిగితే, నీ ఆత్మీయ జీవితాన్ని నీ పెంపొందించుకోగలిగితే ఇవన్నీ కూడా నీకు వర్తిస్తాయని తెలియజేస్తుంటున్నాను ప్రియులారా. అందుకే మూడో విషయము దేవుని పరిశుద్ధత కలిగి ఉండడం. మానవుడు ఈ లోకంలో మూడు విషయాలు గమనించాలి. మొదటి విషయము తన పాలన కరెక్ట్గా జరిగించుకోవాలి. రెండో విషయము దేవుని చిత్తము నెరవేర్చాలి. మూడో విషయము పరిశుద్ధత కలిగి ఉండాలి. ఇలా పరిశుద్ధత కలిగి ఉండాలి అంటే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 5వ అధ్యాయము 5వ వచనం చూద్దాం ఒకసారి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 5వ వాక్యంలో చదువుతూ ఉన్నప్పుడు చాలా చక్కటి విషయాల్ని మనం చూస్తూ వస్తాం. అందుకే ఈ 3వ అధ్యాయం కన్నా ముందు 4వ వాక్యం నుంచి మనము చదువుకుందాం. కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరించవలెను గాని మీరు బూతులైనను పోకిరి మాటలైనను సర్వశక్తుల ఉచ్చరించకూడదు, ఇవి మీకు తగవు అంటాడు ఇక్కడ.
దేవుని రాజ్యాన్ని వెతికేటటువంటి వారు, దేవుని వాక్యాన్ని వెతికేటటువంటి వారు, దేవుని వాక్యములో బలపడేటటువంటి వారు, పరిశుద్ధతగా జీవించేటటువంటి వారు మాట్లాడేటటువంటి మాటలు కృతజ్ఞత వచనమును మాత్రమే ఉచ్చరించాలి. ఈ లోక వ్యర్థమైనటువంటి ఏవి కూడా చేయకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఐదో వాక్యములు అంటాడు, వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహార్థికుడైనను, లోబినైనను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడును సంగతి మీకు నిశ్చయముగా తెలియను అంటాడు. ఇక్కడ నిశ్చయముగా అంటే మీకు తప్పక తెలియను అంటాడు. ఎవరికి తప్పక తెలుస్తుంది అంటే దేవుని వాక్యాన్ని ధ్యానించినటువంటి వారికి, దేవుణ్ణి మొరపెడుతున్నటువంటి వారికి. ఉదయం లేచి పక్షులు మొరపెడుతున్నాయి. మనుషులుగా జ్ఞానమున్న తెలివున్న మానవులు ఈరోజు దేవుని ధ్యానించట్లేదు. ఆయనను ఉదయంలో మొరపెట్టినటువంటి వారికి ఇవన్నీ కూడా దేవుడు దయచేస్తాడనే విషయాన్ని గమనించాలని తెలియజేస్తుంటున్నాను పిల్లలు. అందుకే అంటాడు 6వ వచనము, వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి, అట్టి క్రియల వలన దేవుని ఉగ్రత విధేయులైన వారి మీద వచ్చును అంటాడు. ఎవరి మీదకి వస్తుంది అంటున్నాడు? దేవుని ఉగ్రత అవిధేయులైనటువంటి వారి మీదకి వస్తుందంట. కనుక ప్రియులారా, మనము కృతజ్ఞత వచనం మాత్రమే మాట్లాడేటటువంటి వారిగా ఉండాలి. కృతజ్ఞత కలిగి మాత్రమే జీవించేటట్లుగా ఉండాలి. అలా ఉంటేనంట మనము పరిశుద్ధతగా, పరిశుద్ధులుగా ఈ లోకంలో ఉంటామనే విషయాన్ని పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ వస్తాం. అట్టి సావాసములో మనం బలపడాలన్నా, అట్టి సావాసములో మనం స్థిరపడాలన్నా దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఎలా ఉంటావు, నువ్వు ఎలా ఈ లోకంలో జీవిస్తావు అనే విషయాన్ని మనం చూస్తూ వస్తున్నప్పుడు, మొదటి విషయం చూస్తూ వస్తున్నప్పుడు రాజ్యపాలన చక్కగా జరుగుతుంది. రాజ్యములు చాలా క్షేమకరమైనటువంటి విషయాల్లో ఆలోచన చేస్తూ ఉంటాయి. మరి పాలన చక్కగా జరుగుతుంది. పాలనలో వ్యత్యాసము లేకుండా, భేదములు లేకుండా ఉంటుంది. సార్వభౌమాధికారం, మరి అందరికీ అధికారం ఉంటట్లుగాను చూస్తారు. ఎవరికి అన్యాయంగా ఉండదు. ఆధిపత్యం అన్ని విషయాల్లో దేవుడు చక్కటి మార్గాల్ని సరళం చేస్తాడు. అన్ని విషయాల్లో వారి కుటుంబాన్ని కడుతూ వస్తాడు. నువ్వు ఎక్కడనో రాజ్యపాలన చేయాలంటే నువ్వు రాజకీయం చేయవలసిన అవసరం లేదు ప్రియులారా. నీ కుటుంబ జీవితాన్ని, నీ కుటుంబ సావాసాన్ని కలిగి ఉంటే చాలు అనే విషయాన్ని మనం చూస్తూ వస్తాం. కాబట్టి దేవుని రాజ్యపాలన జరిగించడం విషయంలో దేవుని రాజ్యమును వెతకడం యొక్క వివరణ ఏంటి అంటే, నేటి దినాన ఆత్మీయులుగా ఉన్నటువంటి మనందరం కూడా దేవుని పాలన జరిగించడం, దేవుని పాలన జరిగిస్తున్నటువంటి మనందరం కూడా భవిష్యత్తును సురక్షితంగా ఉండే విషయంలో జాగ్రత్తలుగా పడి ఉండడం, జాగ్రత్తతో మెలుక్కోవడం. రెండో విషయం దేవుని చిత్తం నెరవేర్చడం. ఎప్పుడైతే మనం దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ఉంటామో, దేవుని వాక్యము పరలోక రాజ్యానికి ప్రవేశానికి మనం వారసులుగా ఉంటాం. పరలోక రాజ్య వారసులుగా ఎప్పుడైతే ఉండగలుగుతామో దేవుని పరిశుద్ధత కలిగి మనం జీవిస్తూ ఉంటాం. దేవుని పరిశుద్ధతను కలిగి జీవిస్తున్నటువంటి మనము వ్యక్తిగత సమాజ శ్రేయస్సుకు మనము ప్రారంభంలో మనం ఉండగలుగుతాం. అలాంటి ప్రయత్నంలో మనం ఉండగలుగుతాం. కాబట్టి ప్రియులారా, చక్కటి విషయాలు దేవుడు మనందరికీ ఈ ఉదయకాల సమయంలో ఇస్తూ వస్తున్నాడు. అట్టి సావాసము మనలో బలపడాలి అంటే ప్రియమైన నేస్తం, నేటి దేవుని వాక్యమును, దేవుని రాజ్యాన్ని వెదుకుట్లో మనం ముందు ఉండాలంటే ఉదయం లేచిన మొర పెడుతూ ఉండు. ఉదయం లేవగానే దేవుని జ్ఞాపకం చేసుకొని అనేక పనులు ప్రారంభించి ఆత్మీయమైనటువంటి మేలు పొందుకొని అనేకులకు మేలుకరంగా జీవించాలని నేటి వాక్య ధ్యానం. కనుక ప్రియులారా, దేవుని రాజ్యాన్ని ముందుగా వెతకడం అంటే ఉదయం లేచి మనము దేవుణ్ణి ప్రార్థన చేయడం, హృదయంలో దేవుడు మొదటి స్థానము ఇవ్వడం. మనం చక్కగా ఉదయం లేవగానే దేవుని ప్రార్థన చేసుకొని దేవుని వాక్య ధ్యానాన్ని ధ్యానించుకొని మళ్ళీ చేసినట్లయితే దేవునికి మొదటగా మన హృదయంలో స్థానాన్ని ఇస్తాం. భౌతిక ఆశీర్వాదంలో తర్వాత స్థానంలో ఉంటాయి. భౌతిక ఆశీర్వాదాలు తర్వాత స్థానంలో ఉంటూ వస్తాయి. భౌతికంగా చేసే ప్రతి కూడా మనకు ఆత్మీయంగా అవన్నీ దగ్గరికి వస్తాయి. అనేకులు మనకు సహకరిస్తూ వస్తారు. కాబట్టి నువ్వు ప్రతి దినము, చాలామంది జుమ్మకు జుమ్మ అని ఎట్లయితే అంటుంటారో వారం వారం మాత్రమే దేవుని ఆరాధించేవారు చాలామంది. ప్రియులారా, ఉదయం లేచి నువ్వు దేవుని మొదలు పెడితే నువ్వు అనేక విషయాల్లో దేవుడు నిన్ను దీవిస్తూ వస్తాడు. ప్రతి క్షణం దేవునికి కేంద్రంగా నువ్వు ఉండగలుగుతావు. ఎందుకంటే ఉదయకాలము నువ్వు హృదయంలో దేవుని మొర పెడుతున్నావు కాబట్టి ఆందోళన, భయము, లోభము వీటన్నిటిని విడిచిపెట్టాలి. ఎందుకంటే భౌతిక లాభాల కోసం కాదు, కానీ శాశ్వత పరలోకం విలువ కోసం మనం జీవించాలి. అప్పుడు దేవుడు మన జీవితాన్ని ఆశీర్వాదించి సరి అయిన దిశలో నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ లోక సంబంధమైనటువంటి వాటి గురించి కాకుండా దైవమానుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభును బట్టి, యేసుక్రీస్తు ప్రభు యొక్క సావాసంలో బలపడిన స్థిరపడినటువంటి వారిగా ఉండడానికి ఈ లోక ఆశలను విడిచిపెట్టినట్లయితే దేవునితో, దేవుని యొక్క సావాసములో స్థిరముగా ఉంటూ వస్తాం. చక్కటి మన కుటుంబ పాలన జరుగుతుంది. మన కుటుంబం అంతా ఆత్మీయ జీవితంలో నడిపించబడుతుంది. మన కుటుంబం అంతా భవిష్యత్తులో ప్రస్తుతంలో స్థిరముగా ఉంటాం. చాలా చక్కటి సావాసం కలిగి ఉంటాం. కాబట్టి ప్రియులారా, భవిష్యత్తు సురక్షితంగా ఉండాలంటే మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చినటువంటి వారిగా ఉండాలి. ఉదయం లేచి పక్షులు ఆరాధిస్తున్నాయి, మనుషులుగా మనం ఆరాధించట్లేదు. మనుషులుగా మనం ఎప్పుడైతే ఆరాధిస్తామో మన కుటుంబం కూడా ఆ పక్షుల వలె నిరంతరం ఆరాధనలో ఉంటుంది. కాబట్టి పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుంటాం. దేవునిలో పరిశుద్ధత కలిగి ఉంటాం. అలాంటి సావాసములో మనం ఉండాలంటే వ్యక్తిగత సమాజానికి చక్కటి ఉదాహరణగా మనం ఉంటాం. ఈ ఉదయకాల సమయంలో వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి దేవుని రాజ్యము వెతకడం, దేవుని రాజ్యమును వెతకడం యొక్క చక్కటి వివరణలు విన్నటువంటి మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక. దేవుడు బలపరిచి స్థిరపరచును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడిచ్చినటువంటి సావాసము మనల్ని మన కుటుంబాలను దేవుడు దీవించాలని ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోక తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ రాజ్యమును వెతికే విషయంలోను ప్రభా మరి సార్వభౌమ అధికారమును, ప్రభా మరి పాలనను జరిగించుట్లోను, అధికారమును కలిగి జీవించుట్లోను మీరు ఇచ్చినటువంటి చక్కటి సావాసము, ఇటు వాక్యమును బట్టి వింటున్న ప్రతి ఒక్కరిని మమ్మలను మీరు దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరినీ దేవుడు దీవించును గాక. ఈ ఉదయకాల సమయంలో బర్త్డేలు, పెళ్లి రోజులు చేసుకుంటున్నటువంటి మీ అందరికీ శుభాకాంక్షలు. గాడ్ బ్లెస్ you. మీ అందరినీ దేవుడు దీవించాలని, చక్కటి ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలకు చక్కటి ప్రయాణాలను దేవుడు దయచేయాలని, అదే రీతిగా నేటి దినాన ఎందరైతే అనేక ఫంక్షన్లు అవి పాలు పంచుకోవడానికి తిరుగుతుంటున్నారో వారందరికీ దేవుడు చక్కటి ప్రయాణాలు దయచేయాలని, అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డల్ని చక్కగా ముట్టి దేవుడు స్వస్థపరచాలని, మన ప్రార్థన సావాసంలో పాలు పంచుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు దీవించాలని, ఇట్టి సావాసంలో మరి ప్రతి ఒక్కరు బలపడి స్థిరపడి దేవుని రాజ్యాన్ని పొందుకోవాలని కోరుకుంటూ మీ అందరినీ దేవుడు దీవించును గాక.